నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇప్పుడు వచ్చేసి ఏలూరు జిల్లా ఎంసోరవరం అనేటువంటి గ్రామంలో అయితే ఉన్నాము. ఇక్కడ గత ఆరు నెలల నుంచి పవర్ వీడర్ వాడుతున్నటువంటి రైతులు అరుణ్ గారు, అలాగే గత రెండు నెలల క్రితం నుంచి వాడుతున్నటువంటి శ్రీనివాస్ గారు అయితే ఉన్నారు. మనం గతంలో సుమన్ గారితో ఈ వర్ష పవర్ వీడర్స్ గురించి వీడియో చేయడం జరిగింది. అవి చూసి అయితే వీరు తీసుకోవడం జరిగింది. మొదట అయితే కనుక అరుణ్ గారు సెవెన్ హెచ్పి ఓల్డ్ మోడల్ అయితే తీసుకోవడం జరిగింది. దాని పనితనం కూడా బాగుండటంతో ఇంకా బాగా యూజ్ అవుతుందని శ్రీనివాస్ గారు అయితే కనుక మార్కెట్ లో కొత్తగా వచ్చినటువంటి సేమ్ వర్షాది సెవెన్ హెచ్పి కొంచెం అప్డేటెడ్ వర్షన్ అయితే కనుక తీసుకోవడం జరిగింది. రెండింటి మధ్య వ్యత్యాసం ఏంటి, ఇలా పనితనం, దీని పనితనం ఎట్లా ఉంది, ఇది వాడుతున్నటువంటి రైతుల అనుభవం ఏంటి అన్ని విషయాలు తెలుసుకున్నాం. అలాగే వీటికి సంబంధించి రైతులు ఏ విధంగా వాడుకోవాలి, వీటి రేట్లు ఎట్లా, సర్వీస్ వారంటీ గ్యారంటీలు ఏ విధంగా ఇస్తున్నారు అనేది కంపెనీకి సంబంధించి సుమన్ గారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. మన ఛానల్ సంబంధించి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్ వచ్చాను, తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే మీరు కనుక ఈ వర్ష పవర్ వీడర్స్ తీసుకోవాలంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేస్తే అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనతో రైతులు అరుణ్ గారు, శ్రీనివాస్ గారు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడదాం. అరుణ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి
శ్రీనివాస్ గారు నమస్తే అండి. అయితే ముందుగా అరుణ్ అరుణ్ గారితో మాట్లాడదాం. మొదట మీరు తీసుకున్నారు కాబట్టి మీరు ఇది ఏ నెలలో తీసుకున్నారండి, ఎందుకు తీసుకోవాలనుకున్నారు అసలు?
సార్. ఇది జనవరి నెలలో తీసుకుంటాం జరిగింది.
ఓకే.
నేను అంతకుముందు సుమన్ గారు వీడియోలు అనేది పవర్ వీడర్ గురించి తీసుకుందామని ఏ కంపెనీ బాగుంటుందని వీడియోలు చూడటం జరిగింది. చూసి రెండు నెలలు చూశాక వర్ష పవర్ వీడర్ అనేది చాలా బాగుండేది చూశాను. కొన్ని వీడియోలు చేసినవి కూడా చూశాను సుమన్ ఆయన్ని. చూశాక నాకు ఈ సెవెన్ హెచ్పి తీసుకుందామని చెప్పి కేసరపల్లి ఆయన దగ్గరికి వెళ్ళాను.
ఓకే.
వెళ్ళాక ఈ మిషన్ నచ్చింది నాకు, ఈ మిషన్ తీసుకున్నాను నేను.
ఇది సెవెన్ హెచ్పి కదండి, వేరే మోడల్స్ కూడా ఉంటాయి కదా, దీన్నే ఎందుకు ఎంచుకున్నారు?
వేరే అంటే ఇది హెవీ గేర్ బాక్స్ అండి. హెవీ గేర్ బాక్స్ పీటో షాఫ్ట్ ఉంది. గొర్రు గుంటగా ఏ వేసినా కానీ వెనక లాక్కుండా లాగుతున్నా వెనక రాదు. ఏదైనా స్పేర్ చేసుకోవాలన్నా కానీ దాన్ని అటాచ్మెంట్ చేసుకోవచ్చు, టాలీ చేసుకోవచ్చు.
ఓకే, మీరేమేమి అటాచ్మెంట్స్ తీసుకున్నారు దీంట్లో?
దాని గురించి నేను గొర్రు గుంటక rotavator set, బోది బోది set, iron wheels.
okay, Iron wheels తీసుకున్నారు. ఓకే, ఇప్పుడు మామూలుగా అయితే బయట చాలా మంది ట్రాక్టర్ తో ఎక్కువ అంతా పని నడుస్తుంటది కదా, ట్రాక్టర్ అయితే కొంచెం లోతు వెళ్తుంది, అన్ని పనులకు అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్తుంటారు. ఇది చాలా చిన్న మిషన్, ఎంతవరకు పనితనం ఉంటది?
లేదు సార్, ఆల్మోస్ట్ ఒక ట్రాక్టర్ ఏ పని అయితే చేయగలదో అన్ని పనులు కూడా ఈ సెవెన్ హెచ్పి మిషన్ అనేది చేయగలదు. కొంచెం తేమ శాతం ఉంటే ట్రాక్టర్ కన్నా ఎక్కువ లెంత్ కూడా అవకాశం ఉంటుంది.
ఓకే, మామూలుగా ఇప్పుడు మీరు వాడుతున్నారు కదా ఈ ఆరు నెలల నుంచి, ఏ ఏ పంటలకు మీరు బాగా దీన్ని ఉపయోగించారు?
నేను కాకర తోటకు ఉపయోగించా, పొగాకు ఉపయోగించా, వంగ తోటలకు ఉపయోగించాను, ఆకుకూరల బస్తాకు ఉపయోగించా.
ఓకే,
సమస్తం కూరగాయ పంటలు ఏవైతే ఉన్నాయో అన్నింటిలో ఇది యూజ్ చేశాను. అన్నిటిలో కూడా చాలా బాగుంది.
ఎన్ని ఎకరాల్లో vyavasayam చేస్తుంటారు మీరు?
ఐదు ఎకరాలు నేను కౌలు తీసుకున్నాను. ఐదు ఎకరాలు ఐదు ఎకరాల్లో ఈ ట్రాక్టర్లు అన్ని పెద్ద ట్రాక్టర్ కాకుండా ఈ ట్రాక్టర్తోనే పనిచేయడం జరిగింది.
ఓకే, అసలు మీరు పెద్ద ట్రాక్టర్ వాడలేదు మీరు కొన్న తర్వాత?
పెద్ద ట్రాక్టర్ ఇది వచ్చాక అనేది ఒకసారి కూడా పెద్ద ట్రాక్టర్
అంటే ఇప్పుడు చేను వేసుకోక ముందు మామూలుగా అసలు ఏం దున్నుకోకుండా ఉంటది కదా, బోధులు వేసుకోవటానికి కానీ ఫస్ట్ మొదటి దుక్కి కూడా ట్రాక్టర్తో దున్నించాల్సిన అవసరం లేదా?
లేదు సార్, అది మా మొదటి దుకాణం ఇది వర్షం పడి కొంచెం తేమ శాతం ఉన్నప్పుడు అయితే మన పెద్ద ట్రాక్టర్తో కూడా అవసరం లేదు, దీంతోనే నలిగిపోయింది. రెండు సార్లు వేసుకుంటే ఆటోమేటిక్గా చేను అనేది మెత్తగా అయిపోయింది.
ఓకే, అయితే ఇప్పుడు మీరు గంటకి ఎంత సమయం పట్టిద్ది, ఎంత పెట్రోల్ మైలేజ్ వస్తుంది?
ఎకరానికి వచ్చి రెండు నుంచి రెండు గంటలన్నర సమయం పడుతుందండి రెండు పక్కల అయితే సెకండ్ గేర్లో.
ఫస్ట్ రెండు సార్లు అటు నిలువుగాను అడ్డంగా కూడా దున్నితే రెండు గంటలన్నర పట్టుద్ది.
రెండు పక్కల అంటే రెండు సార్లు సార్లు వేయటమా? ఓకే
దానికి వచ్చి ఆయిల్ వచ్చి మూడు మూడు నుంచి నాలుగు లీటర్లు నాలుగు లీటర్ల వరకు పడుద్ది.
ఓకే
దానికి మామూలుగా ఫస్ట్లో వేసి పని గట్టిగా బాగా చేయాలి, లోతు దిగాలంటే మటుకి లీటర్కి వచ్చి గంట సేపు పడుద్ది. లేదు కొంచెం సెకండ్ గేర్లో ఫాస్ట్గా వెళ్ళాలి, పని తొందరగా కావాలంటే ఒక లీటర్కే గంట బాగా వస్తుంది.
ఓకే. అంటే బాగా స్పీడ్గా చేస్తే ఎక్కువ పెట్రోల్ కాలుద్ది.
ఎక్కువ పెట్రోల్ తక్కువ పెట్రోల్ కాదు, స్పీడ్గా చేస్తే
ఆహా, ఓకే. మరి పని బాగానే అయిద్దా?
పని బాగా అవుతుంది.
ఓకే.
ఫాస్ట్గా వెళ్ళాలి, మనం దాని ఫాస్ట్గా ఉరకాలి.
ఇప్పుడు మీరు ఈ గొర్రు గుంటగా లేకపోతే rotavator బోదు అన్ని తీసుకున్నారు కదా, ఏ ఏ పనులు చేశారు దీంతో అసలు?
వీటితో మేము ప్రస్తుతం బీర తోటలో చేశానండి. ఆ తర్వాత ఆకుకూరలు మళ్ళీ పోసి ఒక ఎకరం ఎనభై సెంట్లు, ఆ ఎనభై సెంట్లు ఆకుకూరలు పోసాను, వాటిలో దున్నుకున్నాను. తర్వాత కాకరలో దున్నాం, పొగాకుల్లో దున్నాం, అన్ని పనుల్లో కూడా.
అన్నిట్లో చేసుకున్నారు. అయితే చాలా మంది ఏమంటుంటారంటే ఇది బ్లేడ్లు చిన్నగా ఉంటాయి, అలాగే గట్టి నేలలో దిగదు, కొద్దిగా రాళ్ళున్నా పని చేయదు, ఊరికే వీడియోలో చూపించినంత ఉపయోగపడదు అని అంటుంటారు.
లేదు లేదు అదంతా క్రాష్ ఏనండి. అది అనేది వచ్చి చూస్తేనే కదా తెలిసేది, దాన్ని పంతనం చూస్తేనే కదా తెలిసేది. ఒక రాళ్ళు ఉంటే కొంచెం స్లోగా వెళ్ళి నొక్కి పెట్టి ఇలా నొక్కి పెట్టుకుంటే అలా నొక్కు తిప్పుకుంటే వెళ్ళొద్దు తప్పనిచ్చి ఎగరేసి వైబ్రేషన్ వస్తాం, లేకపోతే తెగపోతాం, అలాంటిది ఉండదు. ఏముండదండి.
ఓకే. అంటే ఇప్పుడు
కొంచెం తేమ శాతం అనేది ఉండటం అయితే మన ట్రాక్టర్ మన రోటా పెద్ద రోటా కన్నా ఎక్కువ దిగుతాకు అవకాశం ఉంది.
అంటే ట్రాక్టర్ అంటే మనం కూర్చుని నడుపుకుంటూ వెళ్ళిపోతే వెళ్ళిపోతుంది. ఇదంటే మనం హ్యాండ్లు పట్టుకుని తొయ్యటం లేదా లాగటం, వైబ్రేషన్, చేతులు నొప్పులు అట్లా.
అలాంటి వైబ్రేషన్ ఏం లేదండి. ఫస్ట్ రోజున ఒక రోజున వరకు కొంచెం కొత్తగా ఉండి మనం దీన్ని ఎలా యూజ్ చేయాలో తెలవ కొంచెం చేతులు నొప్పులు వచ్చినాయి. ఆ రెండో రోజు నుంచి ఏం లేదు, చాలా సింపుల్గా ఉంది.
ఓకే ఓకే.
ఒక లేడీస్ కూడా నడపవచ్చు ఇది.
ఎట్లా ఉంటుంది ఆపరేషన్?
ఆపరేషన్ చాలా స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సెకండ్ గేర్లో అయితే ఇంకా దీని పనితనం చాలా బాగుంటుంది.
ఓకే
కొంచెం తేమ శాతం ఉన్నట్టయితే అసలు మనకి ఏం ఇలా ఇలా పట్టుకున్నా కానీ వెళ్ళిపోయిద్ది, అసలు ఏం వైబ్రేషన్ అనేది ఏమి ఉండదు.
ఓకే. ఎన్ని గేర్లు ఉంటాయండి? రివర్స్ ఏమైనా ఉంటుందా?
రివర్స్ ఫస్ట్ అండి, ఫస్ట్ గేరు స్లోగా ఉరుకుద్ది, గట్టిగా లో దిగుద్ది. సెకండ్ గేరు ఫాస్ట్గా ఉరుకుద్ది, అది కూడా కొంచెం లో తేలుద్ది, లో తేలుద్ది.
ఓకే. లోతు వెళ్ళదా మరి సెకండ్ గేర్?
కొంచెం తేమ శాతం ఉండటం అయితే సెకండ్ గేర్లో పనిచేస్తాం.
ఓకే
ఇది నోటార్, ఇది రివర్స్.
ఓకే. ఇది నొక్కితే రివర్స్ వెనక్కి వెళ్ళదు.
రివర్స్ చేసి ఇలా క్లచ్ మూవ్ చేస్తే రివర్స్ బ్యాక్ రివర్స్ వచ్చేస్తుంది.
ముందుకు వెళ్ళాలంటే క్లచ్ నొక్కి పట్టుకోవాలా?
ముందుకు వెళ్ళాలంటే ఇలా ఇలా వేసి తర్వాత క్లచ్ ఇలా మూవ్ చేసుకోవాలి.
అది నొక్కి పట్టుకుంటేనే మూవ్ అవుతూ ఉంటుంది.
ఇది మొక్కు పెట్టుకున్నాం. మన కొత్త వాళ్ళు ఉన్నారు కదా, కొంచెం ఎదరికి వెళ్ళినప్పుడు గప్పున టెన్షన్ పడి ఎలా ఆపాలనుకున్నప్పుడు గప్పున ఎలా పట్టుకున్నది ఎలా అయితే మిషన్ ఆటోమేటిక్గా అక్కడ ఆగిపోయింది.
క్లచ్ వదిలేస్తే ఆగిపోద్ది.
క్లచ్ వదిలిపోయి వదిలేస్తే ఆగిపోయింది.
ఓకే. అరుణ్ గారు, ఇప్పుడు మరి నా ఇది నడిపినంతసేపు క్లచ్ నొక్కి పట్టుకోవాలంటే చేతులు వేళ్ళు నొప్పులు
ఆ నొప్పులు అలాంటివి ఏం లేదండి. ఇది జస్ట్ ఒక ఏళ్ళతో ఇలా పుష్ చేసినా కానీ చాలా సింపుల్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. క్లచ్ అనేది మెత్తగానే ఉంటుంది.
మెత్తగానే ఉంటుంది. ఓకే. సేమ్ ఈ రెండు ఏదైనా ఒకటేగా?
రేమ్ రేమ్ సేమ్ ఒకలా ఉంటుంది.
ఓకే.
కొన్ని కంపెనీలు ఇలా నొక్కి పెట్టి ఇలా వదిలితేనే కిందకి వెళ్ళే ఉన్నాయి. మన వర్ష పవర్ వీడర్ అనేది ఇలా పట్టుకుంటే ఎదరికి మూవ్ అయ్యేలా ఉన్నాయి. దానివల్ల ఇబ్బంది ఏం లేదు.
ఓకే
అసలు ఏ చేతులు నొప్పులైనా అలాంటి ఏం ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే.
చిటికినేలతో ఎలా పట్టుకున్నా కానీ స్మూత్గానే ఉంటుంది.
అయితే మీరు వాడుతున్నారు, పనితనం అంతా బాగానే ఉంది అంటున్నారు. మరి వా- పని అయిన తర్వాత దీనికి ఏమైనా సర్వీస్ కానీ లేకపోతే ఏమైనా చేసుకోవాల్సి ఉంటాయా?
అసలు అలాంటి ఏమి ఉండదండి. మనం వాడుకుని చక్కగా మనం ఎక్కడ ఒకసారి మనం ఏ ప్లేస్లో పెట్టుకుంటాం ఆ ప్లేస్లో పెట్టేసుకోవచ్చు. మళ్ళీ తెల్ల స్టార్ట్ చేసినా కానీ ఒక ఒకటి రెండు దెబ్బలకి ఇంజిన్ స్టార్ట్ అనేది అయిపోద్ది.
ఓకే.
మరి ఇంజిన్ ఆయిల్, బ్రేక్ ఆయిల్ ఇలాంటివి ఏమన్నా ఉంటాయా?
ఇబ్బంది ఏమి అదేముంది సార్, అది సార్ చెప్పాడు పలానా ఈ టైం మారవాలన్నప్పుడు ఆ టైం కరెక్ట్గా మారుతున్నాం.
ఉమ్.
దీనివల్ల ఇబ్బంది ఏం రాలే అసలు. ఇంజిన్ కంప్లైంట్ అనేది ఇంతవరకు రాలా.
ఓకే, ఇప్పటి వరకు ఎన్ని గంటలు పనిచేసి ఉంటారు?
ఇప్పటి వరకు దాదాపు నేను తెచ్చిన కాంచి అయితే ఒక నలభై గంటల పైన అయి ఉంటుందండి.
నలభై గంటలు. అంటే ప్రతిరోజు పనిచేయరా?
ప్రతిరోజు ఒక రోజు మా సొంత ఉంటే చేస్తాం, ఒక రోజు బయటకు ఉంటే చేస్తాం. కుదిరినప్పుడల్లా మా చేలో నలభై నుంచి యాభై గంటల వరకు చేశానండి దీన్ని.
ఓకే, బయటకు కూడా వెళ్తున్నారా?
బయటకు కూడా వెళ్తున్నాం.
బయటకు వెళ్తే ఎంత ఛార్జ్ చేస్తారు?
మూడు వేలన్నర నుంచి నాలుగు వేలు చేస్తామండి ఎకరానికి వచ్చి. ఒక్కొక్క ఎకరానికి వచ్చి rotavator వేసినా కానీ, rotavator వేస్తే కాకర తోటలో నాలుగు వేల రూపాయలు, మూడున్నర నుంచి నాలుగు వేల రూపాయలు.
ఆ, ఓకే ఓకే. మామూలు ట్రాక్టర్ వేస్తే?
ట్రాక్టర్ ఈ చిన్న లెంత్లో నడవదు కదండి, ట్రాక్టర్ ఉపయోగపడదు అసలు.
ఉమ్, ఓకే.
వాళ్ళు ఎంతగా వేసినా సరే ఈ చిన్న దాంట్లో అదే కూలీలను పెట్టాలి, లేదు ముందు కొడితే మొక్క డ్యామేజ్ అయిపోయి పంట అనేది శ్రేష్టంగా రాదు.
ఉమ్, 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 ఓకే.
ఈ rotavator వేయటం వల్ల ఏమవుతుందంటే పంట బాగుంటది, దానికి ఏ ఎఫెక్ట్ లేకుండా మొక్క చాలా పంట కూడా.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు ట్రాక్టర్ అన్ని చోట్లకి వెళ్ళలేదు కరెక్టే, మరి ఇది ఎంత లెంత్ ఉన్నటువంటి సాలు మధ్య వెళ్ళగలుగుతుంది?
ఇది రెండు అడుగుల నుంచి మూడున్నర వరకు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్. ఓకే, రెండు అడుగులు మినిమం అయితే రెండు అడుగుల్లో ఉన్న సాల్లో ఎక్కడికైనా వెళ్తది.
రెండు అడుగుల కాంచి మూడున్నర వరకు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
ఉమ్, ఓకే. మరి తడి ఎక్కువగా ఉందనుకోండి, అప్పుడు పనిచేస్తుందా?
తడి ఎక్కువ ఉండగానే పనిచేస్తుందండి. తడి ఎక్కువ ఉన్న కాడ కొంచెం లేపు పట్టుకుంటే దానికి కింద టాప్ లింక్ ఉంది, దాన్ని కొంచెం లేపు పట్టుకున్నట్లయితే పై పైన తిరుక్కుంటూ వెళ్ళిపోద్ది.
ఉమ్, ఉమ్, ఓకే.
మనకు కొంచెం గట్టిగా కావాలనుకుంటే కొంచెం ఇలా మూవ్ చేసుకుంటే గట్టిగా పట్టుకుంటూ వెళ్ళుద్ది.
ఉమ్, ఓకే. ఇప్పుడు మనకు కొత్తగా శ్రీనివాస్ గారు తీసుకున్నారు కదా, ఆయనతో కూడా మాట్లాడదాం. శ్రీనివాస్ గారు, మీరు చెప్పండి, మీరు కొత్తగా తీసుకున్నారు, రెండు నెలలు అవుతుంది, దానికన్నా ఇది కొంచెం అడ్వాన్స్డ్ మోడల్ అని చెప్తున్నారు. సెవెన్ హెచ్పి అయినప్పటికీ లేటెస్ట్, దానికి దీనికి వ్యత్యాసం ఏమైనా మీరు గమనించారా?
వ్యత్యాసం అంటూ ఏమీ లేదు, కానీ ఇది మా ఫస్ట్ టైం మనం చూసినప్పుడు దాన్ని చూశాను.
ఉమ్,
దాన్ని చూసిన తర్వాత ఇలా బాగుంటుందని చెప్పి చూసి ఒకసారి ఒకసారి పట్టుకున్నాను. రెండు రౌండ్లు మూడు రౌండ్లు వేసిన తర్వాత మనకు కూడా తీసుకోవాలనిపించింది.
ఉమ్.
బా చాలా బాగుంది.
ఓకే, మీరు సేమ్ ఊరు, పక్కన అతను వాడుతున్నాడు చూసి తీసుకున్నారు.
బా అంటే బాగుంది, పనితీరు బాగుంది అని చెప్పి సరే తీసుకుందాం అని చెప్పి అడిగాం.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
సుమన్ దగ్గరికి వెళ్తే క్యాజువల్ రేటు మీద మాకు అను ఫేవర్గా ఇచ్చాడు.
వాళ్ళు కూడా మాకు ఫేవర్గానే చేశాడు, రేటు కూడా ఫేవర్గా రేటు కూడా ఫేవర్గా ఇచ్చాడు.
తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత అంటే మనకు ఇబ్బంది అవుద్దేమని చెప్పి ఆలోచించా, కానీ అప్పుడు తీసుకొచ్చినప్పుడు చేలకు వచ్చిన తర్వాత చేసిన తర్వాత కానీ మనకి దీని అనుభవం అనేది రాలా
ఉమ్. ఓకే, మొదట ఇబ్బందిగా ఉంటుందేమో అని అనుకున్నారు.
అని అనుకున్నాను.
ఉమ్, ఉమ్.
దడిచాను తీసుకోవడానికి, తెలియదు కదా దీని పనితనం.
ఓకే. ఉమ్,
చేలకు తీసుకొచ్చి పెట్టిన తర్వాత ఒక చుట్టేసిన దాకా నాకు దుడుకు అనిపించింది అనమాట.
ఉమ్. ఓకే,
తర్వాత తీసుకున్న తర్వాత రెండు రౌండ్లు వేసిన తర్వాత అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది.
పనితనం కూడా చాలా బాగుంది.
మీరేమేం పొలాల్లో పనిచేస్తున్నారు దీన్ని?
మామూలుగా అయితే మనం తీసుకురాగానే అయితే మామూలుగా బోధులు వేసా, కాకర బోధులు వేసేసుకున్నా.
ఉమ్, ఉమ్. ఓకే, ఏది బో- బోధ పెట్టేసి వేసేసారు.
బోధులు బోధులు సెట్ ఇచ్చారు.
చెట్టు పెట్టి ఐరన్ బిల్స్ పెట్టాం,
ఉమ్,
బోధులు సెట్ ఇస్తే దాన్ని పెట్టి బోధులు వేసేసుకున్నా, కాకర బోధులు.
ఉమ్, ఉమ్,
అంటే అప్పుడు మన కొత్త అసలు అసలు మన కుదురుద్దా లేదా అని చెప్పి చాలా టెన్షన్ పడ్డా, భయం వేసింది ముందు.
ఉమ్. ఓకే.
తర్వాత తోలిన తర్వాత ఆహా బా ఇలాగైతే బాగానే ఉంది, సింపుల్గానే ఉందని చెప్పి తోలితే కానీ తెలియలే, బాగుంది.
ఉమ్. ఓకే, ఇప్పుడు వరకు ఏమేం పొలాల్లో ఏ ఏ పనులు చేసి ఉపయోగించారు దీన్ని? ఏమైనా అటాచ్మెంట్స్ ఏమైనా తీసుకున్నారా?
అన్ని ఐటమ్స్ దాదాపు తీసుకున్నారు.
అటాచ్మెంట్ ప్లవ్ బ్లేడు మామూలుగా మన బోధుల సెట్టు మామూలు ప్లవ్ బ్లేడ్ ఉంటుంది కదా
ఉమ్, ఉమ్,
ఉంటుంది.
మొక్కజొన్నకి తిరగేసుకోవడానికి, మొక్కజొన్న కూడా బాగానే ఉంది యూజ్ చేసుకుంటే.
ఉమ్, ఉహు.
మనం వాడేదాన్ని బట్టి.
మొక్కజొన్నకి సాలుకు సాలుకు మధ్య దూరం ఎక్కువ తక్కువ ఉంటది కదా.
అవును, వీల్సులు పీకేసుకుంటున్నాము కదండి, వీల్సులు పీకేస్తే దగ్గర అవుతుంది. వెనకాల దాన్ని పెట్టేసుకుని వెనకాల బ్లేడ్ వేసేసుకుంటే సరిపోతుంది.
ఓకే, మొక్కజొన్నలో కూడా పనిచేస్తుంది.
ఆ పనిచేస్తుంది.
అంటే ఎంత ఎడల్పు ఉన్నటువంటి సాలుకి ఇది అనుకూలంగా ఉంది?
ఇది మామూలుగా మనం బిగించింది అయితే మామూలుగా ముప్పై నాలుగుకి మన
అడుగు నుంచి అడుగున్నారా
ముప్పై నాలుగు అంగుళాల?
వెలాడుపు ముప్పై నాలుగు అంగుళాలు వెలాడుపుకి మనం వాడాం అంటే ఇంకా తగ్గించుకోవచ్చు.
అయితే
ఓకే, ఇంకా తగ్గించుకునే ఛాన్స్ కూడా ఉంది.
ఆ, ఉంది కాబట్టి మనం వాడింది ఏంటంటే ముప్పై నాలుగు వరకు వాడాం.
ఓకే ఓకే, ఇప్పుడు మీరు అది కూడా వాడి చూసున్నారు, ఇది కూడా వాడారు, రెండు మీరు కూడా వాడి ఉంటారు కదా, రెండింటి మధ్య ఏమైనా తేడా ఏమైనా గమనించారా?
ఉమ్. ఉమ్. రెండు
రెండింటి మధ్యన తేడా అయితే తేడా అయితే ఏం గమనించలేదు, కానీ కొంచెం దీని మీద అది ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ రన్ కొంచెం అప్డేట్గా ఉంది.
కొత్తగా వచ్చిన మోడల్ కొంచెం ఫాస్ట్ ఉంది. ఓకే
ఇంజిన్ పరంగా అయితే రెండు సేమ్ టు సేమే, కాకపోతే మోడిఫికేషన్ అనేది మార్చారు కదా, దానికి ఎవరు లైట్ ఒకటి ఇచ్చారు, కొంచెం చిన్న చిన్న మోడిఫికేషన్ జరిగినాయి.
ఓకే, కొత్తగా వచ్చింది కాబట్టి కొంచెం అడ్వాన్స్డ్ అనిపిస్తుంది.
దానికి దీనికి ఇంకా అంత మించితే అడ్వాన్స్ టెక్నాలజీ టెక్నాలజీతో
ఆ.
ఓకే,
అదొకటను. ఆ సుమన్ గారు కూడా మాకు రేటు కూడా అన్ని విషయాలుగా ఫేవర్గా చేశాడు. మాకు ఏదన్నా కంప్లైంట్ వచ్చినా కానీ డైరెక్ట్గా ఇక్కడ పంపించి డోర్ టు డోర్ డెలివరీ పంపించి చేసి పంపిస్తానని, ఏ కంప్లైంట్ వచ్చినా కానీ రాల వస్తే చేస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చాడు.
అంటే ఏం కంప్లైంట్ వచ్చింది మీకు? వస్తే చేస్తా ఉన్నారు. ఓకే
అయితే ఏమీ రాలేదు. అతనికన్నా ముందు నేను వాడాను కాబట్టి నా మిషన్కి ఏ కంప్లైంట్ లేదు, గట్టిగా చేసే చేస్తాం కూడా, ఏ కంప్లైంట్ రాలా.
ఓకే
చిన్న చిన్న ఏదన్నా డౌట్స్ వచ్చినా కానీ సుమనానికి ఫోన్ చేస్తే ఆయన క్లారిఫై చేసేవాడు.
ఓకే,
మాకు ఈ మిషన్ గురించి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు, చాలా మంచి మిషన్ ఇచ్చాడు. దానికి సుమనానికి మేము రుణపడి ఉంటాం.
అరుణ్ గారు చాలా thanks అండి. శ్రీనివాస్ గారు చాలా thanks అండి. హాయ్ సుమన్, మనం అంతకుముందు వీడియో చేసాం కదా, ఈ వీడియో చూసినప్పుడు చాలా మంది అయితే మీ దగ్గర కాంటాక్ట్ అవ్వడం జరిగింది.
హలో.
ఇప్పుడు ఉన్నటువంటి రైతులు కూడా మీ దగ్గర ఆ వీడియోస్ చూసి రెండు మూడు వీడియోలు చూసి మొత్తం తెలుసుకున్న తర్వాత తీసుకున్నామని చెప్తున్నారు.
అవును
మొదట అది సెవెన్ హెచ్పి తీసుకున్నారు, తర్వాత తీసుకున్నారు.
అవును
ఓల్డ్ మోడల్ అంతే, ఇప్పుడు కొత్తగా వచ్చింది.
అవును సార్.
ఓల్డ్ దానికి కొత్త దానికి అసలు డిఫరెన్స్ ఏంటి?
ఓల్డ్ మోడల్ వచ్చేసి నార్మల్ సిరీస్ అండి. ఇప్పుడు మనం కొత్త మోడల్ న్యూ మోడల్ తీసుకొచ్చింది ఎక్కువ సిరీస్ ఇంజిన్ అండి.
ఓకే
ఎక్కువ సిరీస్ ఇంజిన్ అంటే మనం యాజ్ పర్ అమెరికన్ స్టాండర్డ్స్ ప్రకారం అయితే మనం ఇంజిన్ డిజైన్ చేస్తాం.
ఓకే
దానివల్ల పొల్యూషన్ కానీ లేకుంటే నాయిస్ కానీ అలానే మైలేజ్ కానీ పర్ఫార్మెన్స్ కానీ అవన్నీ కూడా చాలా బెటర్గా ఉంటాయి.
okay
మార్కెట్ రేట్తో పోల్చుకుంటే చాలా బెటర్ పర్ఫార్మెన్స్ ఉంటుంది.
ఓకే
అలానే దాని లైఫ్ కూడా చాలా ఎక్కువైతే ఉంటుంది.
ఓకే ప్రైస్ ఎంత పడుతుంది? దాని రేట్ ఎంత ఉంది, దీని రేట్ ఎంత ఉంది? ఇప్పుడు కూడా అది మార్కెట్లో ఉందా?
దీని ఇది ఓల్డ్ మోడల్ అండి. ప్రెసెంట్ దీన్ని ఆపిన తర్వాత ఆ మోడల్ తీసుకొచ్చాము.
ఓకే, ఇప్పుడు ఎంత పడుతుంది?
అంటే ఒకే ఒకే మోడల్లో అంటే ఒకే హెచ్పిలో ఎక్కువ మోడల్స్ ఉంటే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే
సో దానివల్ల దీన్ని అప్గ్రేడ్ వర్షన్ కింద దాన్ని తీసుకొచ్చాం, కానీ ఇది అది కంటిన్యూ చేయట్లేదు.
okay ఓకే ఓకే
ఇది ఆపేసి దీని ప్లేస్ లోనే సెవెన్ జీటీపీ మోడల్ కింద దాన్ని లాంచ్ చేస్తాము.
ఓకే, ఇప్పుడు వీళ్ళైతే కనుక గొర్రు గుంటక, బోదు, rotavator, పవర్ వీడర్ ఇవన్నీ తీసుకున్నా ఉన్నారు.
అవును సార్.
మొత్తం అసలు సెట్ అంతా ఎంత పడుతుంది?
అంటే
జనరల్గా రైతు తీసుకోవాలంటే మినిమం ఏమేమి తీసుకోవాలి?
అదే సార్, అంటే మిషన్ తో పాటు బేసిక్ గా వచ్చేసి రోటావేటర్స్ మాత్రమే వస్తాయండి. టైర్స్ నార్మల్ ట్రాన్స్పోర్టేషన్ కి అంతవరకు బాక్స్ ప్యాకింగ్ లో వస్తాయి. అక్కడ వరకు తీసుకుంటే ప్రెసెంట్ అయితే మనం మార్కెట్ ప్రైస్ నలభై తొమ్మిది వేల వరకు ఉంది.
ఓకే
బట్ మనం ప్రెసెంట్ డిస్కౌంట్ కింద నలభై ఆరు వేల కింద అయితే ఇస్తున్నాము అంతవరకు, ఇంక్లూడింగ్ సర్వీస్.
ఓకే ఓకే
ఒకవేళ మనకి ఇంకా ఎక్స్ట్రా అటాచ్మెంట్స్ ఏమైనా కావాలంటే కల్టివేటర్, గుంటకలు, బోధనాగలి, ఇనుప చక్రాలు ఇవి రెగ్యులర్ గా తీసుకున్నాం కామన్ సెట్. ఈ కాంబో సెట్ ప్రైస్ వచ్చేసి టెన్ థౌసండ్ యాడ్ అవుతుంది. మొత్తం యాభై ఆరు వేలకి మనం ఈ సెట్ వరకు ఇస్తున్నాం.
ఓకే, మీ దగ్గర ఇంకా ఈ సెవెన్ హెచ్పి కాకుండా ఇంకేమేమి ఉన్నాయి? జనరల్ గా రైతులు ఎక్కువగా ఏ హెచ్పికి వెళ్తుంటారు?
మన దగ్గర వచ్చేసి దాదాపు పదకొండు రకాల పవర్ వీడర్లు అయితే ఉన్నాయి. అది కూడా వర్ష కవర్ వర్ష పవర్ వీడర్స్ కంపెనీలో మాత్రమే. అంటే అన్ని మోడల్స్ తో పోల్చుకుంటే ప్రజెంట్ దీనికి వచ్చేసి మల్టీపర్పస్ యూజేజ్ ఎక్కువ ఉంటుంది. అలానే మన బడ్జెట్ లో అన్ని విధాలుగా ఉపయోగించే బెస్ట్ మోడల్ ఇది.
ఓకే.
సో ఇది కాకుండా మన దగ్గర త్రీ పాయింట్ ఫైవ్ హెచ్పి నుంచి టెన్ హెచ్పి వరకు అయితే మోడల్స్ ఉన్నాయి. బట్ ఏదైతే రైతుకి రిక్వైర్మెంట్ ఉంటుందో దా వాళ్ళ రిక్వైర్మెంట్ బేస్ చేసుకుని మనం మిషన్ అయితే ఇస్తున్నాం.
Okay, three point five H P కూడా మనం వాడుకోవటానికి చాలా సింపుల్ గా పిల్లలు కూడా వాడుకునేలాగా చిన్నగా ఉంటుంది.
అవునండి,
ఒక ఎకరం రెండు ఎకరాలలో ఏ పనైనా సొంతగా ఎవరైనా చేసుకునేలాగా ఉంటుంది. దాని ప్రైస్, అవును నేను వాడి చూశాను అందుకే అడుగుతున్నాను, ఎంత ప్రైస్ ఉంది అది ఇప్పుడు?
చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అది ప్రెసెంట్ అయితే market price thirty thirty two ఉందండి, ముప్పై రెండు వేలు ఉంది.
ఓకే,
బట్ మనం విజయవాడ ఆఫీస్ నుంచి అయితే ఇరవై తొమ్మిది వేలకి దాన్ని సప్లై చేస్తాం.
ప్రై దాంతో పాటు ఏమి అటాచ్మెంట్స్ వస్తాయి?
మిషన్ తో పాటు అడుగు నుంచి అడుగున్నర అడ్జస్ట్ చేసుకునే rotavator వస్తుంది. అలానే టైర్స్ ఇంతవరకు మనకు బాక్స్ ప్యాకింగ్ లో వచ్చే ప్రైస్ అనమాట. అది
దానికి అటాచ్మెంట్స్ ఏమేమి వరకు ఆప్షన్ ఉంటుంది?
మోస్ట్లీ అది చిన్న ఇంజిన్ కాబట్టి తక్కువ, అంటే మనం చిన్న చిన్న అటాచ్మెంట్స్ చిన్న ఎలా అంటే మనకి పత్తి కానీ మిరపలో కానీ ఎలా ఇది వద్దు.
సో లెంత్ కూడా తక్కువ ఉంటుంది కాబట్టి చిన్న సాల్లో వెళ్తానికి కూడా అది బాగుంటుంది.
అవునండి, ఎక్కడైతే మిర్చి, మొక్కజొన్న, చెరుకు ఇలాంటి వాటిలో అడుగు అడుగున్నర అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది.
ఓకే, ఇది రైతులు అయితే రెండు అడుగులు మినిమం అని చెప్తున్నారు, పెద్దది కాబట్టి.
అవునండి, ఎందుకంటే ఇది ఇంజిన్ కొంచెం హెవీ కెపాసిటీ కాబట్టి దానికన్నా దాన్ని బట్టి మినిమం విడ్త్ అయితే ఉంటుంది.
ఓకే ఓకే, అడుగు అడుగున్నరలో చేసుకోవాలంటే త్రీ పాయింట్ ఫైవ్కి వెళ్తాం బెటర్ అంటారు.
అవునండి, దీనికి మినిమం కూడా మనం అడుగున్నర rotavator వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే,
అప్పుడు మనం రెండు అడుగుల్లో పై పెట్టుకున్న ఏ సార్లైనా ఈ మిషన్ అయితే కన్వీనియంట్ గా ఉంటుంది.
ఈ వారంటీ గ్యారంటీలు ఎంతవరకు ఇస్తారు?
మనం ప్రెసెంట్ అయితే ఓల్డ్ మోడల్ కి six months engine warranty provide చేసేవాళ్ళం అండి. ఇప్పుడు ఈ ఎకో సిరీస్ ఇంజిన్ కి one year engine warranty provide చేస్తున్నాం.
one year పెంచారు ఇంకా.
అవునండి.
ఓకే,
సో ఇంజిన్ లో మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే ఆ స్పేర్ పార్ట్ అనేది రీప్లేస్ చేసి కొత్త పార్ట్ అయితే వేసేస్తాం.
ఇంకా వేరే అదర్ పార్ట్స్కి?
అదర్ పార్ట్స్ ఎక్స్టర్నల్ అయితే మేము మెయింటెనెన్స్ అనేది క్లియర్ గా గైడ్ చేస్తాము.
ఓకే, ప్రాబ్లమ్స్
ఆ మెయింటెనెన్స్ లో ఏమన్నా లోటు పాటలు చేసి వాళ్ళు ఏమైనా చేస్తే దానికి సర్వీస్ ఛార్జెస్ తీసుకుని అయితే సర్వీస్ చేస్తున్నాము.
సర్వీస్ చేస్తారు. ఓకే, దీన్ని జనరల్గా ఈ ప్రాబ్లం లేకుండా రైతు నడుపుకోవాలంటే ఎటువంటి మెయింటెనెన్స్ చేసుకోవాలి?
పర్టికులర్లీ వీటికి వచ్చేసి engine oil and gear oil అనేది మెయిన్ మేజర్ అండి. అండ్ అలానే కార్బొరేటర్ మెయింటెనెన్స్ కానీ, ఎయిర్ ఫిల్టర్ మెయింటెనెన్స్ కానీ, అలాగే మెయిన్ వచ్చేసి మన ఆపరేటింగ్, వాళ్ళ ఆపరేటింగ్, అలానే ఆయిల్ చేంజ్ విధానం, ఇవన్నీ కూడా మేము క్లియర్ గా అయితే మిషన్ డెలివరీ అప్పుడే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
తీసుకునే టైంలో మొత్తం అన్ని నేర్పిస్తారు. ఓకే
అంటే పర్టికులర్లీ వాళ్ళకి ఎటువంటి డౌట్ లేకుండా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాము.
ఓకే
అప్పటికి వాళ్ళు ఏమన్నా కొంత కొద్ది గొప్ప పనులు పడి మర్చిపోయినా సరే మనకు కాల్ చేస్తూ ఉంటారు, మేము అది గైడ్ చేస్తూనే ఉంటాము.
ఓకే, వీళ్ళు చేసే పనిని బట్టి యావరేజ్ గా చూసుకుంటే ఒక గంటకి లీటర్ నుంచి లీటర్న్నర వరకు మైలేజ్ వస్తుందని చెప్తున్నారు.
అవును,
కంపెనీ చెప్తున్నటువంటి మైలేజ్ ఎంత అసలు?
అంటే మేమైతే కంపెనీతో పెట్టిన వాటితో కన్నా పర్టికులర్ గా రైతుల ఫీడ్బ్యాక్ తీసుకుని మళ్ళీ ఇంకో రైతుకైతే చెప్పడం జరుగుతుంది.
ఓకే
మేము పర్టికులర్ గా ఎక్కువగా రైతులు చెప్పింది అయితే వాళ్ళు చేసిన పనిని బట్టి మినిమం గంట అయితే ఖచ్చితంగా వస్తుంది. మాక్సిమం గంట పావు వరకు ఒక లీటర్ పెట్రోల్ అయితే ఉపయోగిస్తున్నాం.
ఓకే, అంటే వాళ్ళు చేసే పనిని బట్టి మన సాయిల్ని బట్టి రకరకాల ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయ్యి మైలేజ్ అయితే వస్తుంటాయి.
అవునండి, అవును. ఎందుకంటే వాళ్ళు కొంతమంది గొర్రె గుంటకలు వాడతారు, బోధులు వేసేటప్పుడు కొంచెం లోడ్ తీసుకుంటుంది.
ఓకే ఓకే, మీ దగ్గర మొత్తం పదకొండు మోడల్స్ ఉన్నాయి కాబట్టి రైతు రిక్వైర్మెంట్ని బట్టి ఏది తీసుకుంటే బాగుంటుంది అనేది మీరు అయితే రికమెండ్ చేస్తారు.
rotavator అయితే మనకి చాలా ఫ్రీగా ఉంటుంది. మేము పర్టికులర్లీ వాళ్ళని అడిగి మీకు ఏ పంటలకు వాళ్ళు ఏ ఏ పనులకు కావాలి అని పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాతే మేము మోడల్ అయితే సజెస్ట్ చేస్తాము.
అయితే మనం గతంలో చేసిన వీడియోస్కి ఎక్కువగా వచ్చిన కామెంట్ ఏంటంటే వరిచేలో దమ్ము చేసుకోవడానికి ఉపయోగపడుతుందా అని అడుగుతున్నారు.
అవునండి,
వరిచేలో దమ్ము చేసుకోవడానికి ఏ మోడల్ రికమెండ్ చేస్తారు?
పర్టికులర్గా మార్కెట్ లో ఎవరి దగ్గర లేని మోడల్ అయితే మనం రీసెంట్ గా లాంచ్ చేసాము, సీల్ మోడల్ అని. అది మార్కెట్ లో ఫ్రంట్ రోటరీ మోడల్ అండి.
ఓకే
అంటే ఇప్పటి వరకు మనం ఈ మోడల్స్ వచ్చేసి సెంటర్ rotavator ఉంది, బ్యాక్ rotavator మోడల్ ఉన్నాయి. అది పర్టికులర్ ఫ్రంట్ rotavator, rotavator ఎదర వైపు ఉంటుంది.
ఓకే
దానివల్ల మనం నడుపుకునేటప్పుడు బురద మనమే పడకుండా ఫ్రంట్ సైడ్ పడుతుంది.
ఓకే
అలాగే మనకి కేజ్ వీల్స్ కూడా వస్తాయి, అంటే ఫోర్ వీల్ డ్రైవ్ మోడల్ అంటాం దాన్ని. వెనక కేజ్ వీల్స్ వేసుకుంటాము, ఎదర rotavator ఉంటుంది. సో దానివల్ల వరి దమ్ముల్లో ఎక్కడైతే మనకి ట్రాక్టర్ వెళ్ళలేదు, ఒకవేళ దిగబడే పొలాలు ఉన్నాయో వాటిలో ఆ మోడల్ హండ్రెడ్ పర్సెంట్ సెట్ అవుతుంది.
ఓకే ఆ ఒక్క మోడల్ అయినా ఈ మోడల్స్ కూడా ఏమైనా వేసుకోవడానికి పనికి వస్తాయి?
ఈ మోడల్స్ కూడా ఆల్టర్నేట్ గా వాడుకోవచ్చు, కానీ హండ్రెడ్ పర్సెంట్ దానికి వరికి సెట్ అవ్వవు.
ఓకే
కానీ బట్ రైతు ఒకవేళ మెట్ట పొలం ఉంది మాకని రెండు ఉన్నాయని అనుకుంటే మనం దీన్ని ఆల్టరేషన్ చేసి దమ్ము చక్రాలుగా, అవునండి, దమ్ము చక్రాలుగా దమ్ము చక్రాలు లాంటివి దీనికి ప్రొవైడ్ చేస్తాము.
ఏదైనా రేర్ కండిషన్స్ లో వాడుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. Okay
so దాన్ని యూజ్ చేసుకుని వాడుకోవచ్చు.
okay Suman, thank you.
Thank you so much.
ఇదండి చూశారు కదా వర్ష పవర్ వీడర్ సంబంధించి రైతుల యొక్క అనుభవాలు కానీ లేకపోతే కంపెనీకి సంబంధించి సుమన్ గారు వీటి గురించి చెప్పారు కదా. ప్రైసెస్ కూడా మొత్తం మీకు అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశారు. మీకు కావాల్సిన మీ పని ఉండేటువంటి రిక్వైర్మెంట్ని బట్టి వీరి దగ్గర ఉన్నటువంటి దాదాపుగా పదకొండు మోడల్స్ లో నుంచి మీకున్న పనులను బట్టి వీళ్ళైతే రికమెండ్ చేయడం జరుగుతుంది. అదే ఎలా వాడుకోవాలి ఏంటనేది మీరు మిషన్ తీసుకునేటప్పుడు మొత్తం పూర్తిగా ట్రైనింగ్ అయితే ఇస్తామని చెప్తున్నారు. అయితే ఒక మోడల్ ఒక రకంగా అయితే కనుక ఆరు నెలల నుంచి వన్ ఇయర్ వరకు అయితే కనుక ఇంజిన్ అయితే వారంటీ ఇవ్వడం జరుగుతుంది. ఇక మైలేజ్ అంటారా, నేలకు సంబంధించి మీరు చేసే పనిని బట్టి అయితే కనుక కొద్దిగా అటు ఇటుగా ఒక పావు లీటర్ లేదా ఒక పావు గంట అటు ఇటుగా రావడం జరుగుతుందని చెప్తున్నారు. పూర్తి సమాచారం కోసం స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసినట్టయితే అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.